అన్న, ఇంకొక 2 నెలల్లో ఏపీలో ఎలక్షన్స్ ఉన్నాయి. ఎవరు సీఎం అవుతారని ఎందుకోసం అన్న?
చంద్రబాబు నాయుడు. అంటే ఇప్పుడు ఈ 5 ఏళ్లలో జగన్ నమ్మి ఓటేసినందుకు చేసింది ఏం లేదు కదా. అది
అదే
జగన్ పాలన ఏమి నచ్చలేదా?
జగన్ పాలన శూన్యం, ఏం లేదు.
హ్మ్.
అదే సంక్షేమ పథకాలు ఇచ్చాడు, రైతులకు ఇచ్చాడు, అమ్మఒడి అన్నాడు, వాటిని నేను తప్పు పడతలే.
హ్మ్.
సంపాదించు, కంపెనీలు తీసుకురా, యువతని బాగు చేసి దాంట్లో వచ్చిన ఆదాయాన్ని పెట్టు. మద్యపాన నిషేధం అన్నాడు, మద్యపాన నిషేధం అని చెప్పి చేసింది ఏముంది? ఆయన డబుల్ రేటుకి బ్రాండ్లు అమ్మటం వల్ల
అంటే ఒకేసారి చేయలేము. విడతల వారీగా చేస్తూ ఉంటాం. టైం పడతది అంటున్నారు.
ఇంకెన్ని సంవత్సరాలు అసలు చేసింది శూన్యం కదా.
హ్మ్.
ఇప్పుడు దాకా 5 ఏళ్లలో చేసింది ఏం లేదు కదా.
అంటే రేట్లు పెంచాం కదా! కొంచెం మద్యం తాగే వాళ్ళని ఆదుకున్నట్టే కదా! అని అంటున్నారు.
అది కరెక్ట్ కాదుగా.
హ్మ్.
మద్యపాన నిషేధం అన్నావు, సంపాదించేవాడు 500 సంపాదించుకొని నీకే 300 కడుతున్నాడు, 200 ఇంటికి తీసుకెళ్ళి వాడు బతకాలి కదా.
హ్మ్.
అసలు మెయిన్ జగన్ చేసిన తప్పేంటంటే ఆ ఇసుక విషయంలో చాలా నెగ్లెక్ట్ చేశాడు, అది కరెక్ట్ కాదు. దానివల్ల ఎంతమంది ఉపాధి లేకుండా ఉన్నారు. ఆ టైంలో పట్టించుకున్నాడా? పట్టించుకోలేదు. కరోనా టైంలో వాళ్ళ మంత్రి రోజా ఏం చేసింది? ఆమె చింత చిగురు పచ్చడి ఎలా చేయాలి, గుత్తొంకాయ కూర ఎలా చేయాలి, వీటి మీద కాన్సన్ట్రేషన్ చేసింది. కానీ జనాల్లోకి వచ్చి మాట్లాడింది, జనం గురించి మాట్లాడింది ఏం లేదు. మాట్లాడితే అపోజిషన్ వాళ్ళని తిడతాం, లేదంటే ఆ pawan kalyan గారి పెళ్ళిళ్ళ గురించి మాట్లాడతాం. ఈ అంబటి రాంబాబు చూస్తే ఆయన సినిమా రివ్యూలు ఇస్తా తప్ప ఆ కోడిగుడ్డు ముఖ్యమంత్రి కాడి నుంచి ఏం లేదు మ్యాటర్.
ఈ సంక్షేమ పథకాల గురించి ఏమంటారు? నవరత్నాలు అన్నారు కదా! దాని గురించి?
ఆ నవరత్నాలు అనేది ఆయన పూర్తిగా చేయలేకపోయాడు. కానీ ఆ నవరత్నాల్లో రైతు భరోసా అనేది మేము యాక్సెప్ట్ చేస్తాం. రైతు భరోసా అనేది కరెక్టే. కాకపోతే నువ్వు డెవలప్మెంట్ చేసి పెట్టు.
హ్మ్.
మన డబ్బు మన ఇప్పుడు ట్యాక్స్ రూపంలో అన్నీ తీసుకెళ్ళి నువ్వు బటన్లు నొక్కుతా ఉంటే జనాలు ఎట్లా డెవలప్ అవుతారు? ఇప్పుడు ప్రత్యేక హోదా మెడలోంచి తీసుకొస్తాడు, దాని గురించి పట్టించుకోవట్లేదు.
హ్మ్.
పోలవరం ప్రాజెక్టు మీద మ్యాటర్ లేదు. ఇప్పుడు వాడు అనిల్ కుమార్ యాదవ్ అనేవాడు ఫస్ట్ ఏదో December 20 కల్లా ఏదో డేట్ చెప్పాడు, అది ఫెయిల్ అయ్యింది. తర్వాత వచ్చిన అంబటి ఏమంటాడు, రాదు అని అంటాడు. చేసేది ఏం లేదు కదా, అది
హ్మ్.
అన్న, ఆయనేమో 1 not why not 107 5 75 అంటున్నాడు కదా.
ఫెయిల్. నోటి మాటే కదా అనుకోవచ్చు. జనాల్లో వ్యతిరేకత అయితే వచ్చింది.
175.
హ్మ్.
ఎందుకంటే మాకు తెలిసిన వాళ్ళని అడుగుతూ ఉంటాం. అసలు నేను హైదరాబాద్ వచ్చిందే సగం యాదవ్ సీఎం అయ్యాడని అనకూడదులే, అతను సీఎం అయ్యాడనే నేను హైదరాబాద్ వచ్చేసింది. ఇక డెవలప్మెంట్
అంటే ఈ 5 సంవత్సరాలు ఏం చేయలేకపోయాడంట.
జీరో, ఏం లేదు, జీరో.
చెప్పుకోవడానికి ఒక్కటి.
అంటే గ్రామ సచివాలయం ఉన్నాయి కదా! దాని ద్వారా ఏమి ప్రజలకి ఏమి అందలేదంటారా?
ఎవరికి కావాలన్నా మీ సేవకి వెళ్తే పనులు చేస్తే నువ్వు సపరేట్గా దానికి 5,000 ఇచ్చి చదువుకున్న వాడిని తీసుకొచ్చి 5,000 అని చెప్పి పెట్టి నువ్వు సచివాలయాలు అవన్నీ ఏంటంటే వేస్ట్. అడ్మినిస్ట్రేషన్ తెలియదు ఆయనకి. ఆ సచివాలయాలు పెట్టి వాలంటీర్లు పెట్టే
అంటే డైరెక్ట్‌గా ప్రజల వద్దకే అందుతున్నాయి అని
అదేంటంటే ఫ్యూచర్లో ఏదన్నా ఓట్ బ్యాంకింగ్ అనేది ఈజీ అవటానికి పెట్టుకున్న ఒక ఆర్మీ తప్ప ఆయన ఆర్మీ అది.
హ్మ్.
దానివల్ల జనాలకు వచ్చేది ఏం లేదు. జనం అవసరమైన వాడు వెళ్తాడు, రేషన్ తెచ్చుకుంటాడు, మీ సేవాకి వెళ్తాడు, వాడికి కావాల్సిన డాక్యుమెంట్ తీసుకుంటాడు.
ఆఫీస్.
కానీ నువ్వు జనాలను పెట్టి వాలంటీర్ల వ్యవస్థ, సచివాలయ వ్యవస్థ అనేది వేస్ట్.
pawan kalyan అనుకుంటున్నాను.
అంటే అలయన్స్ కదా pawan kalyan tdp
అవును, పవన్ జనసేనను tdp కలిసి వస్తుంది
కలిసి. మరి ఏ మేర ప్రభావం చూపించచ్చు అనుకుంటున్నారు మీరు నెక్స్ట్ ఎలక్షన్లో?
గట్టిగా. ఎందుకంటే నిరుద్యోగ యువతలకి అక్కడ ఇవి లేవు కదా, ఉద్యోగాలు ఒకటి లేవు, క్యాపిటల్ ఒకటి అనేది లేదు కదా అక్కడ. దాని గురించి భారీ ప్రభావం పడేటట్టుంది. అదేంటంటే కొంచెం pawan kalyan వస్తే ఏంటంటే కొంచెం అక్కడ కొంచెం గట్టిగా నిలబడి, ఇప్పటికే ఆయన అనేక సమస్యల మీద మాట్లాడుతున్నాడు కాబట్టి ఇప్పుడు ఆయన ఇంకా అధికారంలోకి వస్తే ఇంకా మంచి పనులు చేస్తాడని ఆలోచిస్తున్నాను.
ఇప్పుడు జగన్ గారు 175 సీట్లకు 175 సీట్లు గెలుస్తామన్నారు. లాస్ట్ ఇయర్ 2019లో 151 సీట్లు గెలిచారుగా. సో ఈసారి ఎన్ని గెలిచే ఛాన్స్ ఉంది అనుకుంటున్నారు మీరు?
ఈసారి అయితే ఆయన తక్కువ సీట్లు అయితే రావచ్చు. ఎందుకంటే జనసేన tdp ఒకసారి ఆల్రెడీ జనసేన tdp కలిసినప్పుడు ప్రభుత్వం వచ్చింది 2014లో. అది విడివిడిగా పోటీ చేసినప్పుడు కొంచెం తేడాతోటి ఓడిపోయారు కాబట్టి మళ్ళీ ఈసారి ఈ రెండు కలుస్తున్నారు కాబట్టి ఎక్కువ మెజారిటీ రావచ్చని అనుకుంటున్నాం.
జగన్ గారు పెట్టిన సంక్షేమ పథకాలు ఎలా పనిచేసినాయని చెప్పుకోవచ్చు?
సంక్షేమ పథకాలు అయితే వస్తున్నాయి, కానీ అది ఓన్లీ పేద ప్రజలకు వస్తున్నాయి, అది కరెక్టేలే. కానీ అక్కడ క్యాపిటల్ అనేది లేదు, కనీసం అక్కడ IT కంపెనీలు అనేది ఏం లేవు కదా. ఇప్పటివరకు అక్కడ అభివృద్ధి చెందిందంటే ఏది లేదు. జస్ట్ ఏంటంటే సంక్షేమ పథకాలు ఒకటి వస్తున్నాయి అంతవరకే, అంతకుమించి ఏం లేదు అక్కడ అభివృద్ధి అనేది ఏం లేదు. రోడ్లు చూసుకున్నా అంతే ఉన్నాయి, ఇంకా వేరే ఏది చూసుకున్నా కూడా అంతే ఉన్నాయి. కాబట్టి ఈసారి జనసేన tdp వస్తుందని అనుకుంటున్నాం.
ఇప్పుడు కొడాలి నాని రోజా గురించి ఏం చెప్పాలనుకుంటే ఏం చెప్తారు సార్ మీరు?
కొడాలి నాని అనేది ఆయన ఎప్పటి నుంచో ఉన్నాడు కాబట్టి అనుభవంలో ఉన్నాడు. అది వాళ్ళ రాజకీయం పరంగా అయితే వాళ్ళకైతే కొంచెం ప్లస్ అవుతుంది కానీ మైనస్ అయితే అవ్వదు.
అంటే వ్యక్తిగతంగా విమర్శించడం మీకు ఎలా అనిపిస్తుంది?
వ్యక్తిగతంగా అనేది కంపల్సరీగా అది తప్పు పట్టాల్సిన విషయం. ఎందుకంటే మనం వ్యక్తిగతంగా అయితే ఎవరిని విమర్శించొద్దు, రాజకీయాల పరంగా రాజకీయాలు చూసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు మనం వ్యక్తిగతంగా విమర్శిస్తే మనం అనేకమైన విషయాలన్నీ వస్తాయి కాబట్టి అవన్నీ పట్టించుకోవద్దు. ఎందుకంటే రాజకీయంగా నువ్వు రాజకీయంగా ఏం చేసావు అనేది నువ్వు చెప్పు, అక్కడ చూపియాలి కంపల్సరీగా. ఏం చూపించకుండా ఉత్తగా వ్యక్తిగత విమర్శ అనేది అది కరెక్ట్ కాదు రాజకీయాల్లో.
అలాగే రోజా గురించి ఏం చెప్తారు సార్?
ఆమె గురించి చెప్పాలంటే ఆమె కూడా ఎప్పటి నుంచో ఎన్నో పార్టీల్లో మారుతూ వస్తుంది, ఆమె కూడా కరెక్ట్గా ఉంటుంది కాబట్టి ఎవరి ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు. ఆమె గురించి చెప్పేది ఏముందో, ఆమె ఎప్పటి నుంచో పాలిటిక్స్లో ఉంది కాబట్టి ఆమె గురించి చెప్పాల్సింది ఏం లేదు.
సార్ ఇప్పుడు చంద్రబాబు నాయుడు అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి వాళ్ళిద్దరి మధ్య తేడా అంటే ఏం చెప్తారు?
తేడా అంటే ఏం లేదు, ఈయన కొంచెము ఆల్రెడీ చేసిన సీఎం చేసిన అనుభవం ఉంది కాబట్టి. కాకపోతే ఇప్పుడు జగన్ గారు అంటే ఆయన కూడా ఈ వయసులో సీఎం అయ్యారు కాబట్టి ఆయన కూడా thanks ఏమంటారు కంగ్రాచులేషన్ చెప్పాలి. కొంచెం ఈయనకైతే అనుభవం ఉంది కాబట్టి మ్యాక్సిమం మేబీ అందరూ ఇతని వైపే చూస్తారు అనుకుంటాను నేను, జనసేన tdp వైపు.
Thank you sir. మీకు ఎలా అనిపించింది?
ఏ విధంగా నచ్చింది?
అదే చెప్పండి, మీకు ఏ విధంగా నచ్చలేదు అంటున్నాను.
ఆయన చేసే పనులు బట్టి ఇంకా నెక్స్ట్ వచ్చేది అయితే tdp 100కి 200% tdp వస్తుంది.
అంటే tdp గవర్నమెంట్ ఫామ్ చేస్తే మరి ఎలాంటి మార్పులు చేకూరుస్తారు అనుకుంటున్నారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం?
వాటిలో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇండస్ట్రీస్ వస్తాయి ఆంధ్రాకు. సెకండ్ వచ్చేసి నిరుద్యోగులు ఉన్నారు కదా, వాళ్ళకి జాబ్స్ వస్తాయి అని అనుకుంటున్నాం.
పక్క అయితే చంద్రబాబు వస్తాడు, రావాలి కూడా.
చంద్రబాబు. సో జగన్ గారు పెట్టిన సంక్షేమ పథకాలు ఎలా పనిచేస్తున్నాయని చెప్పుకోవచ్చు ఆంధ్రప్రదేశ్లో?
ఏం పెట్టారని?
అమ్మ ఒడి లాంటి నవరత్న పథకాలు పెట్టారు కదా, నాడు నేడు.
అమ్మఒడి ఓకే, ఇప్పుడు ఆటో వాళ్ళకి ఇస్తుండు, ముంగటి ఇస్తుండు, ఎంటకెళ్ళి తీసుకుంటా ఉన్నాడు, అది అటర్ ఫ్లాప్. అమ్మఒడి అంటే ఇంకా పిల్లలకి, చదువుకునే పిల్లలకి ఇస్తుండు, ఓకే, అది కూడా ఫుల్ సక్సెస్ కాలేదు. ఇంకా నెక్స్ట్
సో ఆంధ్రప్రదేశ్ రోడ్ల వ్యవస్థ ఎలా ఉందనుకోవచ్చు?
మీరు లైవ్లో చూస్తారు కదా, భయంకరంగా ఉంది, ఘోరంగా ఉన్నాయి. వర్షాకాలం వస్తే స్విమ్మింగ్ పూల్ లెక్క అయితే ఉన్నాయి రోడ్లన్నీ, ఈదుకోవచ్చు.
అంటే గతంలో చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు ఎలా ఉండే అనుకుంటున్నారు?
చంద్రబాబు అంటే లా అండ్ ఆర్డర్ కరెక్ట్ ఉంటుంది, ప్రతిదీ కరెక్ట్ ఉంటుంది. సో నాకు మాట్లాడడానికి రాదు, కానీ చంద్రబాబు is best లీడర్.
మంచి. అంటే ఇప్పుడు జగన్ గారు 155 సీట్లు, సారీ 170 సీట్లకు 170 సీట్లు గెలుస్తామంటున్నారు కదా, సో నిజంగానే గెలిచే ఛాన్స్ ఉందనుకుంటున్నారా మీరు?
లేదు లేదు,
ఎందుకు లేదనుకుంటున్నారు?
అండ్ చేసే పరిపాలన అట్లుంది. నెక్స్ట్ వచ్చేది పక్కా చంద్రబాబు.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు మరియు pawan kalyan గారు పొత్తుతో వస్తున్నారు కదా, సో మీకు ఎలా అనిపిస్తుంది? అలా రావడం కరెక్ట్ అనుకుంటున్నారా?
కరెక్టే, ఎవరు మంచి చేస్తారంటే వాళ్ళకి సపోర్ట్ చేస్తారు. జనసేన pawan kalyan బాబు వల్ల మంచి జరుగుతుంది అనుకుంటున్నారు కాబట్టి tdp కి సపోర్ట్ ఇస్తుంది. అదే వైసీపీకి ఇవ్వచ్చు కదా, ఎందుకంటే జగన్ వల్ల అక్కడ లేదు.
ఈ 4.5 సంవత్సరాల్లో ఆ ఉద్యోగ అవకాశాలు ఎలా ఉన్నాయనుకోవచ్చు నిరుద్యోగులకు?
సో ఇంతవరకు ఏమన్నా తీసిండా జాబ్స్ ఏమన్నా? ఇప్పటికి అట్లే ఉంది.
గతంలో బాబు గారి పరిపాలనలో ఎలా ఉండే అనుకోవచ్చు ఉద్యోగ అవకాశాలు?
నెంబర్ 1. ఒకప్పుడు ఇదే తెలంగాణలో కూడా చేసిండు ఉమ్మడిగా ఉన్నప్పుడు, అప్పుడు ఎట్లా చేసిండు, ఇంకోసారి ఛాన్స్ ఇస్తే ఏపీని అట్లే డెవలప్ చేస్తాడు అనుకుంటున్నాం, చేస్తాడు ఇట్లా.
ఈసారి 2047 విజన్తో ఎలక్షన్లోకి వస్తున్నారు కదా, నిజంగానే సింగపూర్ మాదిరిగా తీర్చిదిద్దుతారు అనుకుంటున్నారా మీరు?
సింగపూర్ అంటే కాదు కానీ చేస్తాడు, మ్యాక్సిమం చేస్తాడు.
ఓకే.
ఇప్పుడు తెలంగాణ ఎట్లా చేసిండు అంతకు మించి అయితే చేస్తాడని అనుకుంటున్నాం.
ఇప్పుడు లోకేష్ గారు యువగళం యాత్ర, అదేవిధంగా pawan kalyan వారాహి యాత్ర ప్రజల్లో ఏ మేర ప్రభావం చూపించవచ్చు అనుకుంటున్నారు?
యువగళం అంటే కాదు కానీ pawan kalyan చేసే యాత్ర మాత్రం జనాల్లో ఖచ్చితంగా చూపిస్తుంది.
So last time pawan kalyan గారు 2 చోట్ల ఓడిపోయారు కదా, సో ఈసారి 2 చోట్ల ఏ ఒక్క చోటైనా గెలిచి అసెంబ్లీకి వెళ్ళే ఛాన్స్ ఉంది అనుకుంటున్నారా మరి?
రెండు చోట్ల గెలుస్తాడు ఈసారి, రెండు చోట్ల నిలుచుకున్నా కూడా రెండు చోట్ల గెలుస్తాడు. 100% 100% గెలుస్తాడు.
ఒకవేళ మళ్ళీ జగన్ సీఎం అయితే ఎలా ఉంటుంది?
అప్పుడు అంతా ఆంధ్ర ఖాళీ చేసి తెలంగాణకో లేకుంటే బెంగళూరుకో లేకుంటే తమిళనాడుకో పోవాలి.
అంతే నా ఒపీనియన్ అది.
ఓవరాల్గా చెప్పండి, ఓవరాల్గా ఒక్క మాటలో ఆంధ్రప్రదేశ్ నెక్స్ట్ సీఎం ఎవరు అనుకుంటున్నారు సార్?
చంద్రబాబు.
Thank you. ఎవరు?
నాకు తెలిసి మిగతా వాళ్ళ ఆలోచనలు మనకు తెలియదు కదా.
అంటే డెవలప్‌మెంట్ ఏం లేదు. ఓన్లీ సంక్షేమ పథకాలు మాత్రమే అమలవుతున్నాయి.
అన్న డెవలప్మెంట్ అంటే ఏంటన్నా, బిల్డింగ్లు కట్టేయాలన్నా? హైదరాబాద్ అంటే ఎప్పటి నుంచో బిల్డింగ్లు ఉన్నాయి, అట్లనే హైదరాబాద్ అక్కడ కూడా బిల్డింగ్లు కట్టేయాలన్నా? ఆల్మోస్ట్ డెవలప్డ్ ఉన్న ఏరియానే ఆంధ్ర. మన ఆంధ్ర తెలంగాణ చూసుకుంటే ఆంధ్రానే డెవలప్డ్. దాంట్లో ఆంధ్ర డెవలప్ అయిన దాంట్లో 4-5 సాఫ్ట్వేర్ ఆఫీసులు లేనంత మాత్రం డెవలప్ కానట్టేనా?
అంటే
ప్రజలు ఎదిగితే డెవలప్మెంట్ అయినట్టు, కానీ బిల్డింగ్లు కడితే డెవలప్మెంట్ అయినట్ట?
రాజధాని తీసుకురాలే కదా, మూడు రాజధానులు తీసుకురావడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అంటే హైదరాబాద్‌కైతే మన తెలంగాణకైతే హైదరాబాద్ చెప్పగలం.
అన్న
ఆంధ్రాకి అయితే ఏది చెప్పగలరు?
రాజధాని
రాజధాని అంటే?
రాజధాని అంటే వైజాగ్ అయితే బాగుండు, పీస్ఫుల్ ప్లేసు, అన్ని విధాలుగా బాగుంటుంది.
ఓకే. అంటే మీలో జగన్ గారికి, చంద్రబాబు నాయుడికి మధ్య తేడా ఏంటంటారండి?
తేడా నేను చెప్పనండి, ఎందుకంటే ఇద్దరు పెద్ద నాయకులే. కాకపోతే చంద్రబాబు నాయుడు గారికి ఫుల్ ఎక్స్పీరియన్స్ ఉంది ఆ విధంగా.
మద్యపాన నిషేధం అన్నారు.
చంద్రబాబు నాయుడు గారు, pawan kalyan కలిసి వస్తున్నారు కదా! ఎఫెక్ట్.
మద్యపాన నిషేధం అని ఈ 5 సంవత్సరాల్లో మద్యం లేకుండా చేస్తాను రాష్ట్రంలో అని చెప్పారు. దాని గురించి ఏమంటారు?
ఇక్కడ మొన్న రేవంత్ రెడ్డి కూడా వచ్చి అన్నీ చేస్తా అన్నాడు, మద్యం చేస్తా, అది చేస్తా, ఇది చేస్తా. ఏమవుతుంది? ఏం కావట్లే, సేమ్ అవుతుంది.
మరి నిన్ననే అయింది కదా, జస్ట్ 1 మంత్ అయింది కదా.
1 మంత్ మేడం, పరిపాలించే వాళ్ళకి 1 మంత్ కాదు, 2 డేస్ కూడా చాలు పరిపాలన ఎలా ఉందని చెప్పడానికి కూడా.
అంటే 2019
అది సంవత్సరాలు అవసరం లేదు మేడం, మనిషిని చూసి చెప్పొచ్చు ఎలా పరిపాలిస్తారనేది.
సరే, మీకేం నచ్చింది జగన్ పాలనలో?
పేదలకు ఇచ్చే పథకాలు అవి బాగున్నాయి, డెవలప్మెంట్, ప్రజలకు ఇచ్చే రెస్పాన్స్ బాగుంది. ఈ విధంగా
మరి IT పరంగా ఏమంటారు?
IT పరంగా అంటే మేడం, ఇప్పుడు మనం అమెరికా పరంగా ఇండియా పరంగా మనం పోల్చుకోలేము ఏదైనా. ఇప్పుడు మీరు కూడా అట్లనే ఆంధ్రాని హైదరాబాద్తో పోల్చుకొని మనకు డెవలప్మెంట్ లేదు డెవలప్మెంట్ లేదు అంటున్నారు, కానీ
సరే, ఈ 5 ఇయర్స్లో పోనీ IT పరంగా ఏం డెవలప్ చేస్తారో చెప్పండి.
ఎక్కడ ఏపీలో అయితే ఏం లేదు మేడం నాకు తెలిసి.
ఏపీలో.
ఎందుకంటే ఉన్నాయి కొన్ని కొన్నే ఉన్నాయి. ఏపీ డెవలప్ కాలేదంటే ఇక్కడ హైదరాబాద్లో 90% సాఫ్ట్వేర్ ఆఫీసులు అన్నీ ఆంధ్ర వాళ్ళే ఉన్నాయి. వీళ్ళందరూ పోయి అక్కడ ఎందుకు పెట్టట్లేదు? సింపుల్గా అంటే వీళ్ళందరూ ఆంధ్రాని డెవలప్ కాలేదంటున్నారు కదా, హైదరాబాద్ నుంచి పోయి అక్కడ చేయొచ్చు కదా, చేయొచ్చు కదా. ఆంధ్రాలో మ్యాక్సిమం 50% ఆంధ్ర వాళ్ళే ఉన్నాయి IT వాళ్ళకి సంబంధించింది. ఆంధ్ర వాళ్ళందరూ పోయి అక్కడ ఎందుకు పెట్టట్లేదు పెట్టుబడులు?
అంటే గవర్నమెంట్ సోర్స్ కల్పించాలి కదా అక్కడ.
ఇక్కడ క్యాపిటల్ లేదు కదా, క్యాపిటల్ అని చేస్తున్నారు కదా, క్యాపిటల్ లేదు కదా.
అవును మేడం, ఇప్పుడు అమరావతి ఉంది, పోరాడారు.
అమరావతి ఏడుంది అంటే 5 ఇయర్స్ నుంచి అది ఎక్కడ గొంగలు అక్కడే ఉన్నట్టుంది కదా.
మరి ఆ దానికే వాళ్ళు ఆంధ్ర వాళ్ళందరూ మాకు అమరావతి కావాలి, అమరావతి కావాలి. ఏం లేని కాడ పోయి అమరావతి ఎందుకు పెట్టాలి మేడం? విజయవాడ డెవలప్డే, వైజాగ్ డెవలప్డే, ఈ రెండు ఏరియాలో ఎంచుకొని పెట్టొచ్చు కదా. ఇదే వీళ్ళకి అవకాశం ఇస్తే, ఇక్కడ ఉన్న ఆంధ్ర వాళ్ళ IT వాళ్ళకి అవకాశం ఇస్తే ఈ రెండింటిని డెవలప్ చేసేవాళ్ళే కదా. ఎక్కడో చెట్లు పుట్లల్లో పోయి అక్కడ ఏదో కట్టేసి అమరావతిని ఎందుకు చేయాలి? అక్కడ వేస్ట్ కదా.
సో మరి జగన్ సింగిల్గా వస్తున్నాడు కదా, మరి why not 175 అంటున్నాడు, why not 175?
ఖచ్చితంగా గెలుస్తాడు.
175 రాడు, మ్యాక్సిమం 130.
ఓకే, మళ్ళీ జగన్ వస్తే ఎలాంటి పాలన చూడొచ్చు?
సేమ్ పాలన మేడం, సేమ్ పాలన.
సేమ్ మళ్ళీ IT పరంగా ఇదేనా?
IT పరంగా వస్తుంది ఖచ్చితంగా, ఎందుకంటే ఇప్పుడు అందరూ అదే గుచ్చి గుచ్చి చూపిస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా ఎంతో కొంత చేయగలడు ఖచ్చితంగా.
కొంతమంది ఆరోపణలు చేస్తున్నారు. ఏమనంటే జగన్ గారు వస్తే శ్రీలంక పరిస్థితి లెక్క అయిపోతది
రాష్ట్రానికి చాలా అప్పులు తెచ్చాడు అని అంటున్నారు.
ఏమండి, మొన్నటిదాకా కేసీఆర్ చేశారు, 5 లక్షలు అయినాయి, 6 లక్షలు అయినాయి, అప్పులు అయితే ఖచ్చితంగా అయితే అప్పులు ఎవరి కోసం చేశాడు? ప్రజల కోసమే. అది అనుభవించాలి ఖచ్చితంగా, ఏ రాష్ట్రంలో అయినా అనుభవించాలి అప్పులు అనేవి. అవి ఎవరి దాకా అందుతున్నాయి అనేది మనం ఆలోచించుకోవాలి. ఆ అప్పు చేసి ఎవరి దాకా అందుతున్నాయి? ప్రజలకు అందుతున్నాయా, రాజకీయ నాయకులకు అందుతున్నాయా?
ప్రజలకు కూడా చాలా మందికి అందలేదు అంటున్నారు కాబట్టి ప్రజలకు కూడా చాలా మందికి అందలేదు. లబ్ధిదారులు సంవత్సరం సంవత్సరానికి తగ్గారు. అవి తగ్గిన అమౌంట్ వెనకేసుకుంటున్నారు అంటున్నారు
ఎవరు వెనక వేసుకుంటున్నారు
జగన్.
అంటే ఉన్న నాయకులు అందరూ వేసుకోవట్లేదా? జగన్ ఒక్కడే వేసుకుంటున్నాడా?
I mean అంటే అంటే.